Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వీక్షకులకు ఈ సాయంకాలపు నమస్కారం తెలియజేస్తూ, తప్పకుండా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పిల్లలకు సంబంధించి, పేరెంట్స్ సంబంధించి ఒక సంపూర్ణమైన అవగాహన ఇంజనీరింగ్ కోసం రావాలంటే మన కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు ప్రతి డౌట్ను ఇటు వాట్సాప్ గ్రూప్ల ద్వారా, అటు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు క్లారిఫై చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు ninety nine percent doubts clarify చేస్తున్నాం. ఏదైనా విషయంపై తెలియకపోతే రివ్యూ చేసి మరీ దానిపై విషయాన్వేషణ జరిపి చేయడం జరుగుతుంది. ప్రతిరోజు దాదాపు నాలుగు నుంచి ఐదు గంటలు విషయాన్వేషణ జరిపి దానిపై కొంత సంపూర్ణ అవగాహన కల్పించే ఉద్దేశంతో వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు చేరాలని ఒకే ఒక తాపత్రయం అనేది. మరి ఇవి కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మనకు బీటెక్ అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఆల్ ఇన్స్టిట్యూషన్స్ సంబంధించిన సమాచారం మీకు వెంట వెంట అప్డేట్ చేయబడుతుంది. కౌన్సిలింగ్ సమయంలో మీకు వెబ్ ఆప్షన్స్ లిస్ట్ షేర్ చేయబడుతుంది. టాప్ ఇన్స్టిట్యూషన్స్, టాప్ బ్రాంచెస్ గురించి వివరించబడుతుంది. మీకు ఎక్కడ మీ పిల్లలతో కూడా ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వబడుతుంది పిల్లలకి. మరి వారితో కూడా లైవ్ ఇంటరాక్షన్, భవిష్యత్తులో అన్ని లైవ్ సెషన్స్ కూడా మీకు కల్పించబడతాయి. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాల్సిందే వ్యూయర్స్ని కోరుతూ, ఈరోజు మరి చాలా వరకు ఎవరైతే ఇంజనీరింగ్ రెండు వేల ఇరవై ఐదులో చేయాలనుకుంటున్న పేరెంట్స్కు తప్పకుండా కొంత టెన్షన్ అనేది కామన్గా ఉంటుంది. ఎందుకంటే ఇది విద్యార్థి స్టేజ్లో తమ పిల్లలకు సంబంధించి ఇంటర్మీడియట్ తర్వాత ఒక కీలకమైన దశ. మరి ఈ దశలో తప్పకుండా మన పిల్లలకి ఇంజనీరింగ్ ఒక మంచి ఇన్స్టిట్యూషన్లో వస్తే మనకు పూర్తి సాటిస్ఫైగా పేరెంట్ కానీ స్టూడెంట్ కానీ ఉండవచ్చు. మరి దానికి సంబంధించి వివిధ ఎంట్రన్స్ పరీక్షలు రాస్తూ ఉంటాం. మరి ఆ ఎంట్రన్స్ పరీక్షల్లో అందరు విద్యార్థులు అన్ని ఎంట్రన్స్ పరీక్షల్లో సక్సెస్ కావాలని లేదు. కొందరు JEEలో సక్సెస్ కావచ్చు, కొందరు మెయిన్స్లో అడ్వాన్స్ సక్సెస్ కావచ్చు, కొందరు ఎంసెట్లో సక్సెస్ అవ్వచ్చు, TS EAMCET కానీ AP EAMCET కానీ, మిగతా వాళ్ళు కొందరు కామెడీకే ఎంట్రన్స్లో సక్సెస్ కావచ్చు, కొందరు వివిధ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ విట్ కానీ బిట్సాట్ కానీ మణిపాల్ కానీ ఇలాంటి ఎంట్రన్స్ పరీక్షల్లో సక్సెస్ అవ్వచ్చు. మరి ఇక్కడ చాలామందికి ఏంటంటే ఇక్కడ రెండు వర్గాలు ఉంటాయి. ప్రధానంగా ఏంటంటే ప్రధానమైన ఎంట్రన్స్ పరీక్షలు మనకు జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో మంచి పర్సంటేజ్ వచ్చి మనకు ఐఐటీస్ కానీ ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీస్ కానీ వస్తే అటు పేరెంట్స్ కానీ ఇటు స్టూడెంట్స్ కానీ హాయ్, వాళ్ళకి పెద్దగా బ్రాండెడ్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి వారి టార్గెట్ కూడా రీచ్ అయినట్టు అయిపోతుంది. మరి అక్కడ కొంతవరకు డిసప్పాయింట్మెంట్ రిజల్ట్ వచ్చి తర్వాత అట్లీస్ట్ ఎంసెట్లో ఎంసెట్లో మనకు టాప్ టెన్ కే లోపు ర్యాంక్ వచ్చినా మనం ఒక టాప్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్లో సిఎస్సి అలైడ్ బ్రాంచ్ కానీ సిఎస్సి బ్రాంచ్తో కానీ సెటిల్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనకు ఆర్థిక భారం లేకుండా జరిగే ఇన్స్టిట్యూషన్స్. ఇదంతా ఒకటో టైపు. నెక్స్ట్ రెండో టైప్కి వస్తే మరి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్. ఇక్కడ ఎంసెట్ రాలేదు, జేఈ మెయిన్స్ రాలేదు, జేఈ అడ్వాన్స్ రాలేదు. మరి what next అనుకున్నప్పుడు వివిధ ప్రైవేట్ యూనివర్సిటీ డీమ్డ్ యూనివర్సిటీల ఎంట్రన్స్ కూడా మనం రాస్తున్నాం. మరి ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ ఎంట్రన్స్ రాయాలంటే తప్పకుండా అడ్మిషన్ కావాలంటే మనం ఆర్థికంగా కొంతవరకు వెసులుబాటు ఉన్న కుటుంబాలకి ఇది సాధ్యమవుతుంది. మరి అది లోన్ రూపంలో వెళ్తామా లేదా మరి డబ్బులు కడతామా, ఏ రకంగా చూసినా కంపల్సరీ ఒక ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీకి మధ్యతరగతి కుటుంబం వెళ్ళాలి. అక్కడ పిల్లలు చదవాలనుకుంటే అట్లీస్ట్ మనం ఎవ్రీ ఇయర్ నాలుగు నుంచి ఏడు లక్షలు మినిమం దాదాపు బేర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్, ట్రాన్స్పోర్ట్ గురించి కానీ మిగతా ఈ ఇంక్లూడ్ కాకుండానే మరి చాలా వరకు ఈ నాలుగు నుంచి ఏడు లక్షలు భరించే పొజిషన్లో ఈవెన్ ఎంప్లాయీస్ కూడా ఆ స్థితి ఉందా ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న మార్కెట్ ఖర్చుల ప్రకారం కానీ మిగతా దాని ప్రకారం, లేదా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు కనుక చదివేది ఉంటే ఇద్దరు పిల్లలకి ఇదే రకంగా ఫీజులు బేర్ చేసే కెపాసిటీ ఈవెన్ ఎంప్లాయీస్కి ఉందా? మరి ఎంప్లాయీస్కి లేనప్పుడు మిగతా వాళ్ళకి పరిస్థితి ఏంటి అని మనం ఆలోచించినప్పుడు తప్పకుండా మన మధ్యతరగతి ఎవరైతే ఆర్థికంగా కొంత వెసులుబాటు లేని వారందరికీ కూడా జేఈ మెయిన్స్, అడ్వాన్స్, ఎంసెట్ ఈ మూడు ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ మన పిల్లలకు సీట్ వస్తే ఆటోమేటిక్గా మనకు ఆర్థికంగా పెద్దగా భారం పడదు. అంటే మనం పిల్లలకి సీటు విషయంలో వచ్చినప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు ఫీజు కూడా చాలా తక్కువ అయిపోతుంది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్. మళ్ళీ at the same time branded ఇన్స్టిట్యూట్గా పేరుంది కాబట్టి వీటికి మన సొసైటీలో కూడా మన పిల్లలకు వాల్యూ ఉంటుంది. అట్లీస్ట్ ఎంసెట్లో ఎంసెట్లో కూడా మీకు టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ వస్తే మీరు ఫీజు చెల్లించకుండా ఓన్లీ హాస్టల్ ఫీజుతో మీరు ఫోర్ ఇయర్స్ బీటెక్ కంప్లీట్ చేయవచ్చు. ఒకవేళ ఎంప్లాయీస్ పిల్లలు ఉన్నట్టయితే అట్లీస్ట్ మనకు maximum fee one sixty one five one seventy ఉందనుకోండి, వన్ ల్యాక్ నుంచి one fifty plus one fifty three hundred three lakhs లోపు మనకు మన స్టేట్లోనే మన హైదరాబాద్లోనే టాప్ ఇన్స్టిట్యూషన్లో ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోతుంది ఒకవేళ ఎంసెట్ టాప్ టెన్లో అయితే. మరి ఇదే కనుక మనకి ఇక్కడ ఎంసెట్ కూడా కూడా మనకు టాప్ ర్యాంక్ రాకపోతే, అటు జేఈలో రాకపోతే మనకు నో ఆల్టర్నేట్, ఖచ్చితంగా వివిధ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ లేదా వివిధ స్కిల్స్ ఇన్స్టిట్యూషన్స్ కూడా ఉన్నాయి, నెక్స్ట్ వేవ్ అని, స్కాలర్ అని, ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్స్, అట్లాంటి వాటికా లేకపోతే చాలా వరకు ఈ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ ఏంటి మనకు విట్ కానీ, మణిపాల్ కానీ, ఎస్ఆర్ఎం కానీ, అమృత కానీ, మిగతా చాలా యూనివర్సిటీ ఇట్లా మనకు ఉన్నాయి, కామెడీకే కానీ, వీటిలకు ఏ ఇవి తీసుకున్నా మనం తప్పకుండా ఫైనాన్షియల్గా కొంతవరకు అఫోర్డ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ కొద్దిగా ఆలోచించుకోవాల్సిన విషయం. తప్పకుండా మన పిల్లలు కేటగిరీ వన్ అంటే అమౌంట్ తక్కువతోని సక్సెస్ అయ్యే అవకాశమే ఉండేలా విద్యార్థులను మనం కొంత ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా ఆ విషయం తెలియజేయాలి. మరి ఎందుకంటే కేటగిరీ టూలో అంటే ఎక్కువ అమౌంట్ పెట్టి ఈ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలకు మనం వెళ్ళాలంటే వాస్తవంగా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అంటే ఫ్లెక్సిబిలిటీ ఉన్న వాళ్ళకు వెళ్ళవచ్చు. నేను చెప్పేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ గురించి చెప్తున్నాను. ఇది పేరెంట్స్ నుంచి వస్తున్న క్వశ్చన్కు చిన్న సమాధానం. కాబట్టి మీరు కొంతవరకు ఎవరైతే మధ్య తరగతి కుటుంబం చెందిన విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ మీ పిల్లల్ని బాగా ఈ సిక్స్ మంత్స్ చదివించుకుంటే మీరు పర్ఫెక్ట్గా చేయగలిగితే వారు మంచిగా వారిని ఎంకరేజ్ చేసి ఒక ర్యాంక్ తెప్పించుకుని వారితో సీట్ తెప్పించుకోగలిగితే మీరు ఆల్మోస్ట్ కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షలు మిగిల్చుకున్నట్టుగానే భావించవచ్చు. కాబట్టి మీ మనం ఈరోజు ఆర్థికంగా వెసులుబాటు ఉన్న వాళ్ళకు ఏ యూనివర్సిటీలో జాయిన్ అవుతారో వాళ్ళకు ఎంసెట్తో సంబంధం లేదు, జేఈతో సంబంధం లేదు. అవసరమైతే ఓ ఇరవై లక్షలు పెట్టి ఇరవై లక్షలు పెట్టి మేనేజ్మెంట్ సీట్ కొంటారు. కానీ కొంతవరకు అఫోర్డ్ చేయలేని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చదివే మనకు మార్గం, తప్పనిసరిగా ప్రిపేర్ అవ్వాలని విద్యార్థులను కోరుతూ పేరెంట్స్ కూడా ఈ విషయంగా మీ పిల్లలు తెలియజేసి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని, డిస్కరేజ్ చేయొద్దని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.